Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. హైదరాబాద్ అభివృద్ధి బాధ్యత నాదే. పాత బస్తీ మెట్రో రైల్ శంకుస్థాపనలో ముఖ్యమంత్రి రేవంత్, ఎంపీ అసద్, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ తదితరులు. గల్లీ గల్లీని డెవలప్ చేస్తాం, ఓల్డ్ సిటీ కాదు ఒరిజినల్ సిటీ. నగర ప్రగతికి రెండు వేల యాభై వైబ్రంట్ మాస్టర్ ప్లాన్. చంచల్గూడ జైలును తరలించి కేజీ టు పీజీ విద్యా సంస్థలు. చంద్రయాన గుట్టలో అతిపెద్ద రైల్వే మెట్రో రైలు జంక్షన్. రోడ్ల విస్తరణకు నూట ఇరవై కోట్లు అడిగితే రెండు వందల కోట్లు ఇచ్చాం. పాత బస్తీ మెట్రో రైలు పనుల శంకుస్థాపనలో సీఎం రేవంత్. గోల్కొండలో మైనారిటీ గురుకులాన్ని ప్రారంభించిన సీఎం. అండగా ఉంటాం, ఐదేళ్లు మీదే అధికారం, రేవంత్ మొండి మనిషి, అదే సీఎంను చేసింది ఎంపీ అసదుద్దీన్ వ్యాఖ్య. హైదరాబాద్ సిటీ. కాళేశ్వరం ఉద్యోగులు కమిటీ ముందుకు. పనిచేస్తున్న రిటైర్ అయిన ఉద్యోగులు, ఇంజనీర్లు నేడు హైదరాబాద్ రావాలన్న సాగునీటి శాఖ. బ్యారేజీలపై వివరాలు అడుగును అడగనున్న ఎన్డీఎస్ఏ. రెండో రోజు నిపుణుల నిపుణుల బృందం పర్యటన. అన్నారం సుందిళ్లను పరిశీలించిన బృందం. పిల్లర్లు, బ్యారేజీల డిజైన్లు, ఫోటోల పరిశీలన. కాంగ్రెస్ అభ్యర్థులుగా రఘువీర్, వంశీచంద్, సురేష్ షెట్కర్, బలరాం నాయక్ పేర్లు ఖరారు. తొలి జాబితాలో నాలుగు స్థానాలకు ప్రకటన. పలు రాష్ట్రాల ముప్పై తొమ్మిది స్థానాలకు అభ్యర్థుల ఎంపిక. రాహుల్ గాంధీ మళ్లీ వయనాడ్ నుంచి బరిలోకి. ఈ నెల పదకొండున మరిన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం. న్యూఢిల్లీ, హైదరాబాద్. బీజేపీలోకి జలగం. ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా వెంకట్రావు. పోటీకి కాషాయ పార్టీ యోచన. కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా యత్నం. భక్తవ శంకర శివ నామస్మరణంతో మార్మోగిన శైవ క్షేత్రాలు. వేములవాడ కీసరలో ఘనంగా వేడుకలు. ఏడుపాయల్లో వయ వనదుర్గ మహా జాతరకు అంకురార్పణ. విద్యుద్దీప కాంతులతో శుక్రవారం రాత్రి వేములవాడ రాజన్న ఆలయం. రాజ్యసభకు సుధామూర్తి నామినేట్ చేసిన రాష్ట్రపతి ముర్ము. మీ నియామకం నారీ శక్తికి ప్రతీక. ప్రధాని మోదీ శుభాకాంక్షలు. ఇది మహిళా దినోత్సవ కానుక. సేవకు పెద్ద వేదిక సుధామూర్తి. బీఆర్ఎస్లోనే ఉంటా, పార్టీ మార్పు ప్రచారం అవాస్తవం. నా కుమారుడికి ఎంపీ టికెట్ వద్దు. అల్లుడి కాలేజీ కూల్చివేతపైనే వేం నరేందర్ రెడ్డిని కలిశా. కేటీఆర్తో సమావేశంలో మాజీ మంత్రి మల్లారెడ్డి. ఎన్నికల వేళ వంట గ్యాస్పై వంద రూపాయల తగ్గింపు. నారీ శక్తిపై భారం తగ్గించేందుకే మహిళా దినోత్సవాన మోదీ ప్రకటన. ఢిల్లీలో ఇక ఎనిమిది వందల మూడు రూపాయలకే సిలిండర్. ఉజ్వల్ లబ్ధిదారులకు ఐదు వందల మూడు రూపాయలకే తగ్గింపు ధర తక్షణమే అమల్లోకి. పెట్రోల్, డీజిల్ రేట్లు యథాతథం. ఐదు రాష్ట్రాల ఎన్నికలకు ముందు గత ఆగస్టులో గ్యాసుపై రెండు వందలు తగ్గింపు. ఆహో ఏఐ టీచరమ్మ. కేరళలోని ఓ స్కూల్లో టీచర్ బొమ్మ అద్భుతాలు. కృత్రిమ మేధస్సు టీచరమ్మ దేశంలోని తొలిసారి. తిరువనంతపురం.
ఎస్బీఐ వినతిపై పదకొండున సుప్రీం విచారణ న్యూఢిల్లీ. ఇంకా జైల్లోనే ఉన్నట్లనిపిస్తోంది సాయిబాబా న్యూఢిల్లీ. శరద్ పవార్ మన్మడి షుగర్ ఫ్యాక్టరీ జప్తు ముంబై. డిబ్రూగఢ్ jail superintendent arrest Dibrugarh. Joint డిక్లరేషన్పై EPFO ఉపశమనం న్యూఢిల్లీ. రోడ్డు పక్కన నమాజు చేస్తున్న వ్యక్తిని తన్నిన ఎస్ఐ, సస్పెండ్ చేసిన అధికారులు. ఉత్తర ఢిల్లీలో ఘటన న్యూఢిల్లీ. విమానం టైరు ఊడి నేలపైన అయినా సురక్షితంగా విమానం ల్యాండింగ్. అమెరికాలో ఘటన. ఎయిర్పోర్టులో కార్లు ధ్వంసం. వాషింగ్టన్. ఊడి పడిన విమానం టైరు. ఫిబ్రవరి మండింది. గత నెలలో రికార్డు ఉష్ణోగ్రతలు విశాఖపట్నం. నైజీరియాలో రెండు వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు కిడ్నాప్ అబూజా. పదిహేడున ముంబైలో కాంగ్రెస్ ర్యాలీ. కేంద్రంలో అధికారంలోకి వస్తే ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ, వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరకు చట్టబద్ధత. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ న్యూఢిల్లీ. చైనా సరిహద్దులకు భారీగా బలగాలు. ఎల్ఏసీ వెంబడి పదివేల మంది మోహరింపు న్యూఢిల్లీ. రష్యాకు మానవ అక్రమ రమ రవాణా గుట్టును రట్టు చేశామన్న సిబిఐ న్యూఢిల్లీ. ఏడాదికి మూడు సార్లు సీఏ పరీక్షలు, ఫౌండేషన్ ఇంటర్లకు అవకాశం న్యూఢిల్లీ. ప్రారంభమైన హెచ్ వన్ బి వీసా ప్రక్రియ ముంబై. ఉద్యోగులపై నోరు జారితే ఊరుకోం, మీ ఇళ్ల ఎదుటే ఆందోళనలు చేపడతాం. హరీష్పై టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి ధ్వజం. హైదరాబాద్, ఖమ్మం కలెక్టరేట్. డబ్బులివ్వాలంటూ నా భర్తను ఆ జర్నలిస్టులు వేధించారు. పోలీసులకు నీరటి రవి భార్య ఫిర్యాదు. ముగ్గురు విలేకరులపై కేసు నమోదు. చేవెళ్ల. ఇసుకే బంగారమాయెనా? రోజు రోజుకు పెరుగుతున్న ధరలు. ఇసుకపై కొత్త పాలసీ కోసం తవ్వకాలపై ప్రభుత్వం ఆంక్షలు. కొన్ని చోట్ల సర్కారు పేరు చెప్పి ఎమ్మెల్యేలు, మంత్రుల ఆంక్షలు. ఇదే అదనుగా కృత్రిమ కొరత సృష్టించి ధరలు పెంచుతున్న అక్రమార్కులు. వరంగల్. ఎస్ఆర్ఎస్సీలో గల్లంతై ముగ్గురి మృతి. శివరాత్రి స్నానానికి దిగి మునక ముప్కాల్. రికార్డు స్థాయిలో విద్యుత్ వినియోగం హైదరాబాద్. యూరప్లో ప్యారెట్ ఫీవర్తో ఐదుగురి మృతి న్యూఢిల్లీ. ఏఎస్ఐ ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నల్గొండ లీగల్ సెల్ బృందం విచారణ పేరిట పిలిచి కొట్టారు. నార్కట్పల్లి ఏఎస్ఐ ఎస్పీ మానవ హక్కుల కమిషన్కు బీఆర్ఎస్ నాయకుడి ఫిర్యాదు. తప్ప కొట్టలేదు ఎస్ఐ నార్కట్పల్లి. నేడు సాగర్ ఎడమ కాల్వకు నీటి విడుదల నాగార్జున సాగర్. రజాకార్ ఏ మతానికి చెందినది కాదు. సినిమా నిర్మాత బీజేపీ నేత గూడూరు నారాయణరెడ్డి న్యూఢిల్లీ. నాపై దుష్ప్రచారాన్ని ఖండిస్తున్న ఉద్యోగులకు ఒకటిన జీతాలు ఇవ్వడానికి నేను వ్యతిరేకించలేదు. హరీష్ రావు హైదరాబాద్. గిరిజనుల్లో అక్షరాస్యత పెంచేందుకు కృషి కిషన్ రెడ్డి. జాకారం వైటీసీలో తాత్కాలిక గిరిజన వర్సిటీలో క్యాంపస్ ప్రారంభం. ములుగు. జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం తాత్కాలిక క్యాంపస్ను ప్రారంభిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వెయ్యి స్తంభాల గుడికి సంపూర్ణ రూపం. కళ్యాణ మండపం పునర్నిర్మాణం అద్భుత ఘట్టం. రుద్రేశ్వరుడికి అంకితమిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హన్మకొండ.
బిజినెస్ వారంటీ సక్సెస్ సెంటర్లపై సమగ్ర వివరాలివ్వాల్సిందే. నాలుగు రంగాలకు కేంద్రం ఆదేశాలు. న్యూఢిల్లీ. ఫారెక్స్ నిల్వల్లో భారీ వృద్ధి. ముంబై. కార్పొరేట్ బోర్డులో పెరిగిన మహిళా సామ్యం. న్యూఢిల్లీ. మహిళా ఇంటర్ ప్రే ఇంటర్ప్రెన్యూర్లకు నిధుల కటకట. రెండేళ్ల గరిష్ట స్థాయిలో ఈక్విటీ ఎంఎఫ్లు. న్యూఢిల్లీ. రికార్డు స్థాయిలో సీఫ్ పెట్టుబడులు. బ్యాంకింగ్ సిబ్బందికి ఏటా పదిహేడు శాతం వేతన పెంపు, ఐదు రోజుల పని దినాలు. న్యూఢిల్లీ. ఇన్సీలో సుధా మూర్తి వాటా విలువ ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. కంపెనీలో ఆమె పేరిట సున్నా పాయింట్ ఎనిమిది ఎనభై మూడు శాతం వాటా. న్యూఢిల్లీ. చిన్న మొత్తాల పొదుపు రేట్లు యథాతథం. ఏప్రిల్ జూన్ త్రైమాసికానికి ప్రస్తుత రేట్ల వర్తింపు. న్యూఢిల్లీ. ఎన్నికలపై ఎఫ్ఎంసీజీ కంపెనీల ఆశలు. ఐదు నుంచి పది రూపాయల ప్యాకెట్లకు పెరగనున్న డిమాండ్. ఉత్పత్తి పంపిణీ పెంచుతున్న కంపెనీలు. న్యూఢిల్లీ. స్పోర్ట్స్. వారెవ్వా దీప్తి ఆల్రౌండ్ షోతో అదుర్స్. ఈ సీజన్లో తొలి హ్యాట్రిక్ నమోదు. ఢిల్లీపై పరుగులు పరుగు తేడాతో యూపీ గెలుపు. న్యూఢిల్లీ. ధర్మశాలలో దంచేశారు. రోహిత్, గిల్ శతకాలు. దేవ్ దత్, సర్ఫరాజ్ హాఫ్ సెంచరీలు. తొలి భారత్ తొలి ఇన్నింగ్స్ నాలుగు వందల డెబ్బై మూడు బై ఎనిమిది. ప్రస్తుత ఆధిక్యం రెండు వందల యాభై ఐదు. సింధు ఇంటికి. సాత్విక్ జోడీ సెమీస్కు, లక్ష్యసేన్ కూడా. పారిస్. హజెల్వుడ్ పంచ్ న్యూజిలాండ్ నూట అరవై రెండు ఆలౌట్. క్రైస్ట్ చర్చ్. వినూత్నంగా ఒలింపిక్ వేడుకలు. పారిస్. ప్రీ క్వార్టర్స్లో నిశాంత్, ప్రజ్ఞానందకు నాలుగో స్థానం. ప్రాగ్, చెక్ రిపబ్లిక్. బీఆర్ఎస్లోనే ఉంటా, పార్టీ మారతారనే ప్రచారం అవాస్తవం. నా కుమారుడికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ వద్దు. కేటీఆర్కు మాజీ మంత్రి మల్లారెడ్డి స్పష్టీకరణ. హైదరాబాద్. టచ్ చేస్తే మేమేంటో చూపిస్తాం. కాంగ్రెస్ జోలికొస్తే కేసీఆర్ ఫామ్ హౌస్ గడిని బద్దలు కొడతాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ. సిలిండర్ ధర తగ్గింపు మహిళలకు వరం. బీజేపీ నేతలు లక్ష్మణ్, బండి సంజయ్. హైదరాబాద్. అభివృద్ధి కోసం ప్రధానిని కలిస్తే తప్పేంటి? నిధులు ఇవ్వకపోతే ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. పొన్నం. భీమదేవరపల్లి. నలిగిన ప్రాణాలు. నాలుగు వేర్వేరు రోడ్డు ప్రమాదంలో ఏడుగురి దుర్మరణం. మృతుల్లో బావ మరుదులు, నలుగురు తండ్రి కొడుకులు. పోల్కల్, ఆర్మూర్, అర్వాపల్లి, మిర్యాలగూడ. నేనావత్ అశోక్, లకావత్ శ్రీను, జానయ్య, విఘ్నేష్. ఫైల్. నేడే పొత్తు పొడుపు. టీజీపీ టీడీపీ జనసేన బీజేపీ దోస్తిపై అధికార ప్రకటన. బీజేపీ జనసేనకు ఎనిమిది లోక్సభ, ముప్పై అసెంబ్లీ స్థానాలు. న్యూఢిల్లీ.
మార్క్ఫెడ్ జీఎం విష్ణువర్ధన్ రావు సర్కారుకు సరెండర్. డిప్యుటేషన్ రద్దుకు బోర్డు నిర్ణయం. హైదరాబాద్. బంగారు బాటలు ముడుపుల మూటలు. ఏపీలో నాయకులకు, తెలంగాణలో అధికారులకు లంచాలివ్వడంలో ఓ డిస్టిలరీ యాజమాన్యం కొత్త పుంత. జ్యువెల్లరీ షాపులో పసిడి కొన్నట్లు రికార్డులు. వారికి చెక్కులు ఇచ్చి నగదుగా వెనక్కి, బంగారాన్ని డీలర్లకు ఇచ్చినట్టు రికార్డులు. ఇలా ఏడాదిలో మూడు వందల అరవై కోట్ల లావాదేవీలు. నేతలు, అధికారులకు మూడు వందల నలభై కోట్ల రూపాయలు. అధిక భాగం ఏపీలోని ఓ బిగ్ షాప్కి. హైదరాబాద్. నకిలీ పోలీస్ ఘరానా మోసం. రైల్వేలో ఉద్యోగాల పేరిట కోట్లు వసూలు. పోలీస్ కమిషనర్ను కలిసిన బాధితులు. టాస్క్ ఫోర్స్ అదుపులో నిందితుడు. పెందుర్తి. బీజేపీలోకి జలగం వెంకట్రావు, సీతారాం నాయక్. జలగం కోసం రంగంలోకి మాజీ సీఎం. ఖమ్మం నుంచి పోటీకి దింపాలని యోచన. సీతారాం నాయక్కు కిషన్ రెడ్డి ఆహ్వానం. హైదరాబాద్, వరంగల్. రియల్టీని ఇబ్బంది పెట్టిన ధరణి అద్భుతమైన కన్ కాన్సెప్ట్ అని ప్రజలను కష్టాల పాలు చేశారు. మాది ఫ్రెండ్లీ ప్రభుత్వం. అన్ని వైపులా హైదరాబాద్ అభివృద్ధి. క్రెడాయ్ ప్రాపర్టీ షో ప్రారంభంలో మంత్రి పొంగులేటి. హైదరాబాద్ సిటీ. కాంగ్రెస్కు అండగా ఉంటాం అసదుద్దీన్. మహిళా సాధికారతకు మరిన్ని పథకాలు. స్త్రీలకు సమాన అవకాశాలు రావాలి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపిన C M. Hyderabad. Double decker corridor N H నలభై నాలుగుపై ప్యారడైజ్ జంక్షన్ నుంచి సుచిత్ర దాకా ఐదు వందల ఐదు వేల మూడు వందల ఇరవై కిలోమీటర్ల మేర నిర్మాణం. వ్యయం ఒక వెయ్యి ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు. తొలుత ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం, దానిపై మెట్రో నిర్మాణం పూర్తయితే రద్దీ, ట్రాఫిక్ కష్టాలన్నీ గయాబ్. జంట నగరాలతో పాటు ఐదు జిల్లాల ప్రజలకు ప్రయోజనం. నేడు సీఎం రేవంత్ శంకుస్థాపన. కండ్లకోయలో సభ. హైదరాబాద్ మేడ్చల్ టౌన్. సెర్ఫ్ సీఈఓగా అనితా రామచంద్రన్. హైదరాబాద్. పోర్టల్ అప్డేట్తో నిలిచిన ధరణి ఓటీపీ. దరఖాస్తు చేయడానికి కనిపించని ఆప్షన్లు. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లు మినహా మిగతావన్నీ బంద్. హైదరాబాద్. విద్యుత్ నియంత్రణ మండలిలో కొలువుల మేళా. హైదరాబాద్. మెడికవర్ ఆసుపత్రికి సీఎం రేవంత్. అస్వస్థతకు గురైన సోదరుడికి పరామర్శ. హైదరాబాద్ సిటీ. సింగరేణికి జాతీయ స్థాయి అవార్డు. హైదరాబాద్. అవార్డును అందుకుంటున్న సింగరేణి ప్రతినిధులు. మెడికల్ కాలేజీల్లో గోస్ట్ ఫ్యాక్ట ఫ్యాకల్టీని చెక్ ఫ్యాకల్టీకి చెక్. ఒకటి రెండు రోజుల్లో కొత్త వెబ్సైట్. ఎన్ఎంసీ హైదరాబాద్. ఇజ్రాయిల్తో అదాని ఒప్పందాలు రద్దు చేయండి. భారత ప్రభుత్వానికి మానవ హక్కుల వేదిక డిమాండ్. హైదరాబాద్. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ పాత్రపై విచారణ చేయండి. కేంద్ర హోంశాఖ ప్రత్యేక ఆదేశాలు అవసరం. అవేవి లేకుండానే పలువురి ఫోన్లు ట్యాపింగ్. పంజాగుట్ట పోలీసులకు న్యాయవాది అరుణ్ కుమార్ ఫిర్యాదు. పంజాగుట్ట. లక్ష మందితో పన్నెండున మహిళా సదస్సు సీఎస్. హైదరాబాద్. ఎస్ఐలకు ఇక బ్యాచ్ల వారీగా పదోన్నతులు. జోనల్ విధానానికి త్వరలోనే స్వస్తి. ఇప్పుడున్న విధానంతో ప్రమోషన్లలో అసమానతలు. ఒకేసారి ఉద్యోగంలో చేరిన ఒక జోన్ వారికి త్వరగా పదోన్నతులు, మరో జోన్ వాళ్లకు ఆలస్యం. హైదరాబాద్. ధరలు పెంచుదామా తగ్గిద్దామా? రాజీవ్ స్వగృహ ప్లాట్లు ప్లాట్ల విక్రయాలకు కమిటీలు ఇవి అవి ఇచ్చే వేదికల ఆధారంగా ధరలపై సర్కారు నిర్ణయం. హైదరాబాద్.
ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం కోటా ఇవ్వాలి. కర్ణాటక, బీహార్లను స్ఫూర్తిగా తీసుకోవాలి. జీవో మూడును రద్దు తక్షణం రద్దు చేయాలి. సీఎం రేవంత్కు ఓటరు నోటు కేసుపై ఉన్న శ్రద్ధ మహిళా హక్కులపై లేదు కవిత. జాగృతి ఆధ్వర్యంలో మహిళల ధర్నా హైదరాబాద్ కవాడిగూడ. లిక్కర్ కేసు నుంచి డైవర్షన్ కోసమే జీవో నంబర్ మూడు రద్దు చేయాలని ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్న ఎమ్మెల్సీ కవిత తదితరులు. ఎస్ఐలకు ఇక బ్యాచ్ల వారీగా పదోన్నతులు. జోనల్ విధానానికి త్వరలోనే స్వస్తి. ఇప్పుడున్న విధానంలో విధానంతో ప్రమోషన్లలో అసమానతలు. ఒకేసారి ఉద్యోగంలో చేరిన ఒకే ఒక జోన్ వారికి త్వరగా పదోన్నతులు, మరో జోన్ వాళ్లకు ఆలస్యం హైదరాబాద్. వందే భారత్లో సాంకేతిక లోపాలు, ప్రయాణికుల తిప్పలు. ఆఖరి నిమిషంలో రైలు రద్దును ప్రకటిస్తున్న అధికారులు. ఏసీ లోపంతో విశాఖలో బయలుదేరని వందే భారత్. సికింద్రాబాద్ నుంచి వెళ్లే రైలుపై ఆ ప్రభావం. ఐదు గంటల పాటు ప్రయాణికుల పడిగాపులు హైదరాబాద్ సిటీ. ఆకాశంలో సగం కాదు ఆమె ఆకాశం కేటీఆర్. ఐఐటి మద్రాస్ కార్యక్రమానికి కేటీఆర్కు ఆహ్వానం హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.